అంజనాద్రి, వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈసారి ఏకాదశి వస్తుంది కాబట్టి ఈ ఏడు కొండల నోము ప్రత్యేకించి నోముకుంటున్నారండి. ఈ టోటల్గా ఏడు కొండల ఈ పీటలు వచ్చేస్తాయండి పీసెస్. ఈ ఏడు కొండల పీటలకి 300 రూపీస్కి నోము అండి. ఇవన్నీ కూడా సపరేట్గా తీసుకోవాలండి. ఒకవేళ ఇంట్లో ఉంటే కూడా నోముకోవచ్చు. ఇలా ప్రసాదం గిన్నెలు పెట్టుకోవచ్చు. అండ్ అగరబత్తి స్టాండ్ అండ్ ఇలా గల్ల పెట్టేయండి. అంటే ఇలాగా దీనికి తెల్లని వస్త్రం కూడా చుట్టేసుకొని హుండీ అని రాసేసుకోండి. ఇలా నోముకోవచ్చు అండి. ఇది చైన్ సిస్టమ్ కూడా ఏం కాదండి, ఎవరైనా నోముకోవచ్చు. Sri Thirupathi Ladies Emporium, Lal Kaman దగ్గర, సిద్దిపేట. మన అడ్రస్ లాల్ కమాన్ నుంచి నేరుగా వస్తే Sri Thirupathi Ladies Emporium, Sankranti నోములు హోల్సేల్ అండి. తిరుపతి లేడీస్ ఎంపోరియం, లాల్ కమాన్ దగ్గర, సిద్దిపేట. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలండి. మేము చెప్పినట్టుగా మీ ఎంబట చేతి సంచులు కానీ క్యారీ బ్యాగులు కానీ తెచ్చుకుంటున్నందుకు మాకు కూడా సపోర్టింగ్గా ఉంటుందండి. పొల్యూషన్ కూడా మేలు చేసిన వారు అవుతారు. ఇది జర్మన్ సిల్వర్తో చేయబడిన ఆవులాగా నోమండి. ఇవన్నీ టోటల్ 13 పీసెస్ వస్తాయండి. ఇవన్నీ కూడా 13 పీసెస్ వస్తాయి. 13 పీస్ ఇలా ప్యాక్ చేసి పెట్టేసాము రెడీగా. ఈ టోటల్ సెట్ వచ్చేసి 420 రూపాయలండి. 420 రూపాయలకు ఇవి 13 పీసుల సెట్ వచ్చేస్తుందండి. Sri Thirupathi Ladies Emporium, Lal Kaman దగ్గర, సిద్దిపేట. మన అడ్రస్ లాల్ కమాన్ నుంచి నేరుగా వస్తే Sri Thirupathi Ladies Emporium, Sankranti నోములు హోల్సేల్ ధరలకి రండి.